సహోదరి సహోదరులందరికీ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పేరట నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. సిలువలో పలికిన ఏడు మాటలు అవి ఎంత ప్రధానమైనవో, అవి ఎంత ప్రాశస్త్యమైనవో మనం ప్రత్యేకించి చెప్పుకోకర్లేదు. చాలా సంఘాలలో వందలాది మంది ఆ మాటల్ని ఈ సీజన్లో వినడానికి ఇష్టపడుతూ ఉన్నారు. వాటి గురించి మొదటి మాట, రెండో మాట ఇదే ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఒకవేళ మీరు ఎవరైనా వినకపోతే దయచేసి ఆ మాటలను వినండి. ఓకే, అండ్ then మీరు ఎవరైనా చర్చిలో ఈ మాటల్ని చెప్పటానికి ఛాన్స్ పొందారా? ఎందుకంటే సాధారణంగా కొన్ని చర్చెస్లో, కొన్ని డెనామినేషన్స్లో రెగ్యులర్గా వా వాక్యం గురించి బోధించడానికి, అనేకులకు చెప్పడానికి అవకాశాలు రావు. పర్టికులర్గా ఈ సీజన్లోనే కొంతమందిని సెలెక్ట్ చేసి వాళ్ళకి అవకాశాలు ఇస్తూ ఉంటారు. సంతోషమే. ఇప్పుడు ఒకవేళ ఆ అవకాశం తీసుకుని తద్వారా ఆ మాటల్ని కొంతమందికి వినిపింపచేసిన అందులో సారం కొంతమంది తీసుకున్నా కూడా సంతోషమే కదా, మంచిది. ఒకవేళ మీకు అలాంటి ఛాన్స్ ఏమైనా వస్తే నేను మీలో కొంతమందిని గత గడిచిన రెండు క్లాసెస్లో అడుగుతున్న ఒక క్వశ్చన్ మళ్ళీ అడుగుతున్నాను. ఎంతమంది చెప్పేదానికంటే, అంటే మీకు ఒక ఛాన్స్ వచ్చింది, మీరు చెప్పేదానికంటే పాటించడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, లేదా ఆ మాటలు చెప్పడానికి ఇంకా నాకు ఆ పరిపక్వత లేదు, నేను చెప్పేస్తున్నాను తప్ప క్రియల్లో దాన్ని చూపించట్లేదు అన్నప్పుడు ఎంతమంది ఆగిపోగలుగుతున్నారు? ఆగిపోయి ఈ ఛాన్స్ నేను తీసుకోనులే, వేరే వాళ్ళకి ఇద్దాం ఈసారికి అనేటటువంటి మనసు మీలో ఎంతమందికి వచ్చింది? కామెంట్ చేయండి. లేదు ఆ ఛాన్స్ నాకు వచ్చిందమ్మా, నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను, ప్రభు నన్ను ప్రేరేపించారు, నాకు ఆ ధైర్యం వచ్చింది, అందుకే నేను నిలబడ్డాను అనుకుంటే సంతోషం. దేవుడు మిమ్మల్ని ఇంకా బహుగా దీవించునుగాక, మీరు ఇంకా అనేక ప్రయత్నాలలో బలాభివృద్ధి నొంది ఫలించుదురుగాక. ఓకే, సిలువలో పలికిన ఏడు మాటల్లో మొదటి రెండు మాటల గురించి మనం ధ్యానించాము. తండ్రి వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు, వారిని క్షమించమని పలికిన మాటల గురించి మనం విన్నాం. అలాగే నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు అని ఒక దొంగతో యేసుప్రభువారు పలికిన ఒక విలువైన, విశేషమైన, అమూల్యమైన మాట. అవకాశాలు అనేవి మళ్ళీ మళ్ళీ రాలేనప్పుడు ప్రతి మనిషి తన జీవితంలో తనకొచ్చిన అవకాశాలను ఎలా వినియోగించుకోవాలో దొంగ జీవితం ద్వారా ప్రభు ఆయనకిచ్చిన విశేషమైన ప్రశస్తమైన అవకాశం ద్వారా మనం తెలుసుకోగలిగాం. అయితే ఈ రోజు మూడవ మాటగా పిలువబడుతున్న ఒక విలే విలువైన మాట గురించి మనం ధ్యానం చేద్దాం. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక ప్యాటర్న్ అంటూ ఈ ఈ ప్యాటర్నే కరెక్ట్, ఇదే పర్ఫెక్ట్ ప్యాటర్న్ అనేటటువంటి ధ్యానంలో ఉండొద్దండి, ఆలోచనలో ఉండొద్దండి. ప్రతి మాట విలువైందే, ప్రతి మాట ఆనిముత్యం లాంటిదే. ప్రతి మాటని మనం ఏ మాట వస్తే ఆ మాటను మనం స్వీకరిద్దాం, ఏ మాట వస్తే ఆ మాటను మనం ధ్యానిద్దాం, దాంట్లో లోతు తెలుసుకుందాం. దాని గురించి ఇంకా ఇంకా మనల్ని మనం పరీక్షించుకోవడానికి, మనల్ని మనం ఇంకా స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి ప్రభు మనకి మాట ఎందుకు ఇచ్చాడో అని చెప్పేసి ఆలోచిద్దాం. ఓకే, ఈ మాట ఒకసారి చూస్తే మూడవ మాటగా అనేకులు, అంటే మెజారిటీ ఆఫ్ పీపుల్ మూడవ మాటగా పిలుస్తున్నటువంటి మాట యోహాను సువార్త.
యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము, యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం. మళ్ళీ చెప్తున్నా, కేవలం ఏడు మాటలకు మాత్రమే విలువనిచ్చి మిగతా మాటల్ని విడిచిపెట్టేసేవారుగా ఎవరు ఉండొద్దు. ఎందుకంటే ఏదో సీజన్ వచ్చే సీజన్ క్రైస్తవులాగా మనం ఉండొద్దండి. సీజన్స్కి మాత్రమే యాక్టివ్గా ఉండే క్రైస్తవులాగా మనం ఉండొద్దు. క్రైస్తవుడికి చెప్పాలంటే తను బ్రతికే ప్రతిరోజు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్రభు కోసం బతకాల్సిన రోజులే, ఆయన కోసం ప్రకటించాల్సిన రోజులే, ఆయనలో స్థిరంగా నిలబడాల్సిన రోజులే. తనను తాను పరీక్షించుకుంటూ దేవుడు నా ద్వారా మహిమపరచబడాలి అని సరైన దిశానిర్దేశం చేసుకుని వెళ్లాల్సిన రోజులే. కాబట్టి ఇది ఒక సీజన్ అంటే కొన్ని పరిస్థితులను బట్టి అలా వెళ్తుంది కాబట్టి దానికి తగ్గట్టుగా మనం ఉండడం కూడా అది మన మేలు కొరకే. కాబట్టి దయచేసి ఏడు మాటలకు మాత్రమే కాకుండా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆయన పలికిన ఉపమానాలు, ఆయన ఇచ్చినటువంటి హెచ్చరికలు, జాగ్రత్తలు, ఆయన చేసిన ప్రార్థన, ఆయన ఇచ్చిన శిక్షణ, ఆయన మనకిచ్చిన పిలుపు, ఆయన పడిన యాతన, బాధ, ఇవన్నీ గుర్తు పెట్టుకోవాల్సిన వాళ్ళమై ఉన్నామని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. Because మనం క్రైస్తవులం, క్రీస్తుని అనుసరించాల్సిన వాళ్ళం. ఆయన అడుగు అడుగు జాడలలో నడుచుకొనటానికి మనకు ఆయన మాదిరి ఉంచిపోయాడు. మీరు గమనిస్తే మట్టల ఆదివారం మొదలు రాబోయే పునరుత్థానపు ఆదివారం వరకు, ఇప్పుడు మనం మధ్యలో ఉన్నాం, ఈరోజు బుధవారం మధ్యలో ఉన్నాం కదా. ఈ ఆ ఆదివారం నుంచి, మట్టల ఆదివారం నుంచి ఈ పునరుత్థానం, రిజరక్షన్ డే అక్కడ వరకు కూడా ఆయన యొక్క జీవిత ఘట్టాలను మీరు గమనించండి. ఆయన ఘట్టంలో, ప్రతి ఘట్టంలో జరిగిన ప్రతి సంఘటనలో మనకి ఏదో ఒక విలువైన సారం కనిపిస్తూనే ఉంటుంది. ఓకే, అంటే ఆయన సిలువ యాగం అనేది అంత ప్రశస్తమైంది. ఎక్కువగా ఆయన బాధపడినట్టుగా, విలపించినట్లుగా, యాతన పడినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎందుకు ఈయన ఇంత యాతన పడ్డాడు అనే విషయాన్ని మనం ఆలోచించాలి. సిలువలోనికి సిలువ ఎక్కటానికి ముందే ఆయన పడిన యాతన. దయచేసి ఈ పాయింట్ని కూడా మీరు అందరూ గమనించి ధ్యానిస్తారన్న ఉద్దేశంతో నేను దీన్ని ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాను. సరే, యోహాను సువార్తలో రాయబడినటువంటి ఈ మాట ఒక్కసారి మనం ధ్యానిస్తే ఇక్కడ జరిగినటువంటి సందర్భాలు, ఆయన వస్త్రాలు తీసుకొని తమలో తాము పంచుకొని అంగీ కోసం చీట్లు వేసేశారు. లేఖన నెరవేర్పు కోసం ఇది జరిగింది. అయితే సైనికులు ఇలా చేసిన తర్వాత ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేన మరియయు యేసు శిలువ యొద్ద నిలిచి ఉన్నారు. కొంతమంది స్త్రీలతో కలిసి తన తల్లి అక్కడ నిలబడింది. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిల్చుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. ఆ తర్వాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ ఘడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఈ మాటలో ఉన్నటువంటి పరమార్థం మనకు అర్థమైతే, ఇక్కడ ముగ్గురు వ్యక్తులు మనకు కనిపిస్తున్నారు. యేసుప్రభు వారు సంభాషించిన వాళ్ళు ఇద్దరు, సంభాషించింది ఇద్దరితో, ఒకటి తల్లితో, మరొకటి తన ప్రియ శిష్యుడైనటువంటి యోహానుతో. చూజన్, యేసుక్రీస్తు ప్రభు వారి చేత చూస్ చేయబడిన వాళ్ళలో ప్రశస్తమైన వాడు, తాను ప్రేమించిన, అంటే మిగతా వాళ్ళని ప్రేమించలేదా? Of course, why not. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి మనసు అర్థం చేసుకున్నవాడుగా, ఆయనకి దగ్గరగా జరిగిన వాడుగా యోహాను మనకు కనిపిస్తాడు. ఆయన ఎంతో చక్కగా ప్రవర్తించాడు, ఎన్నో విధాలుగా ఆయన కోసం తన ముందు నిలబడిపోయాడు. ఎంతగానో ఆయనతో పాటు కలిసి అనేక చోట్లకి పరిచర్యలో తిరిగాడు. అనేక బాధలు తెలుసు, ఇబ్బందులు తెలుసు. యేసుప్రభు వారు చెబుతున్న అనేక ఉపమానాల యొక్క సారాన్ని గ్రహించగలిగేటటువంటి స్థితి ఆయనకుంది. అలాంటి ప్రియుడైన శిష్యుడికి, అంటే అక్కడ ఆయన తప్ప ఎవరు లేరా అంటే విచారకరమైన విషయం, ఇంకెవ్వరు లేరు. అందరూ దెబ్బ పడేసరికి చెదిరిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే చెదిరిపోయిన స్థితిలో పట్టుకుని వేలాడుతున్నాడు చూసారా యేసుక్రీస్తు ప్రభు వారిని. యేసుక్రీస్తుకు అర్థమైంది సిలువలో వేలాడుతున్నప్పుడు, మా అమ్మని నేను ఇప్పుడు విడిచిపెట్టేయకూడదు. ఎందుకు విడిచిపెట్టేయకూడదు అంటే మీకు అనిపించవచ్చు, మరి మరియ గారికి మిగతా పిల్లలు ఉంటారు కదా, యేసుక్రీస్తు ప్రభు వారి తర్వాత పుట్టిన పిల్లలు ఉన్నారు కదా, యాక్చువల్గా యోసేపు గారితో ఆమె కనిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ మాట ఏంటి అని మీరు అనుకుంటే మీరు ఈ సందర్భాలలో కొన్ని చూడొచ్చు. యోహాను సువార్త ఏడో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు వారితో ఆయన కుటుంబ సభ్యులే, ఆయన తల్లి కుమారులే ఆయనతో కొంచెం యాంటీగా మాట్లాడినట్టుగా మనం చూస్తాం ప్రియులారా. అంటే తన సొంత తమ్ముళ్ళు, తన సొంత తమ్ముళ్ళకి ఆయన మీద కేరింగ్ లేదు, ఆయన అంటే శ్రద్ధ లేదు, ఆయన ప్రాణం పట్ల వాళ్ళకేమీ జాగ్రత్త లేదు, ఆయన్ని జాగ్రత్తగా చూసుకుందాం అన్న ఆలోచన లేదు. నువ్వు చేసే అద్భుత కార్యాలన్నీ యూదయకి వెళ్ళి చెయ్యి, అక్కడికి పో, నువ్వు వెళ్ళి అక్కడ నీ శిష్యులు చూసేట్టు చెయ్యి అన్నారు. అక్కడికి వెళ్తే ఆయనకి థ్రెట్ ఉందని తెలుసు, ఆయనకి ప్రాణభయం ఉందని తెలుసు, అంటే ఆయన ప్రాణం గురించి అనేకులు కంగారు పడుతున్నారు, శిష్యులు బాధపడుతున్నారని తెలుసు. అయినప్పటికీ అక్కడికే పోయి నీ ఏ చేయాల్సినవి చేసుకో అంటున్నారంటే, అంటే ఆ కన్సర్న్ లేదనమాట కుటుంబ సభ్యులుగా. రోజులు గడిచే కొద్దీ వాళ్ళ కుటుంబంలో చాలా మార్పు వచ్చింది. మీకు తెలుసు అనుకుంటున్నాను, లూకా సువార్త రెండో అధ్యాయంలో మరియ గారికి దేవుని నుంచి వచ్చినటువంటి అద్భుతమైన ఒక గొప్పదైనటువంటి ప్రవచనం ఆవిడ చెవును పడింది. యాక్చువల్గా మొదటి అధ్యాయంలో ఆమె పరిశుద్ధాత్మ పూర్ణురాలై పాట పాడినట్టు చూస్తాం. మరియ పాడినటువంటి పాట చాలా ఫేమస్ ఆ పాట. ఆమె పాట ఎత్తుకుని పాడిన దాంట్లో ఆనాటి రోమా గవర్నమెంట్ కాలంలో యూదులు అనుభవిస్తున్న బాధలున్నాయి, ఎన్నో యాతనలున్నాయి. ఆమె ప్రస్తావించింది, ఎవరైతే నిరాశ్రయులుగా ఉన్నారో, ఆకలితో ఉన్నవాళ్ళుగా ఉన్నారో, ఎవరైతే నిందించబడుతున్నారో, ఎవరైతే అణిచివేయబడుతున్నారో వాళ్ళందరినీ విడిపిస్తాడు, నా ప్రభువు అంత గొప్ప కార్యం చేయబోతున్నాడు, నేను సర్వోన్నతుని ఆశీర్వాదం నొందిన దాన్ను, ఆయన చేత నేను కృపనొందిన దాన్ను అని చెప్పి సంతోషంతో మాట్లాడిందండి.
అంత గొప్పగా మాట్లాడిన మరియమ్మ కొన్నాళ్ళ తర్వాత సుమియోను గారు చెప్పిన మాట మనసులో పెట్టుకుంది. ఆ మాట ఏంటంటే, మీకు గుర్తుందనుకుంటున్నా, లూకాసువార్త రెండో అధ్యాయంలో సుమియోను గారు ఆమె గురించి మాట్లాడుతూ అంటారు, అమ్మా నీ హృదయంలో నుంచి నీకు పెద్ద కత్తిపోటు. ఏంటా కత్తిపోటు? నీ గుండెల్లో నుంచి ఒక కత్తి దూసుకెళ్ళిపోతుంది, ఆ ఖడ్గపు బాధను భరించాల్సి ఉంటుంది అని చెప్తున్నారు. ఆ బాధ ఎంత భయంకరమైందో ఇక్కడ సిలువ దగ్గర నిల్చున్న ఆమెను చూస్తే మనకు అర్థం అవుద్ది. సిలువ మీద తన కుమారుడు వేలాడుతూ ఉన్నాడు. ఎలా పడితే ఆ సిలువ మీద ఉన్న కుమారుని ఇష్టం వచ్చినట్టు చేశారు. ముళ్ళ కిరీటం పెట్టారు, మొహం మీద ఉమ్మేశారు, వెనక నుంచి ఒకడు గుద్దాడు, ముందు నుంచి ఒకడు గుద్దాడు, ఎవరు నిన్ను వెనక నుంచి తన్నారో చెప్పన్నారు. భయంకరమైన శిక్షలు ఆయనకి వేసేశారు. ఇష్టం వచ్చినట్టుగా ఆయనతో బంతులు ఆడుకున్నారు, ట్రీట్ చేశారు. ఎలా ట్రీట్ చేశారంటే ఎందుకు పనికిరాని వాడిని ట్రీట్ చేసినట్టు ట్రీట్ చేశారు. శిలువ మరణం అంటేనే అంతండి, శిలువ మరణం అంటేనే అంత. ఈరోజు మనలో చాలా మంది సిలువ అనగానే సిలువ ధ్యానాల సమయంలో మంచిగా సిలువ క్రాస్ గుర్తులు వేసుకొని వాట్సాప్ డీపీలకు కానీ స్టేటస్ కానీ లేదా ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్లో, ఫేస్బుక్లో రకరకాల ప్లేసెస్లో దాన్ని పెట్టుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా. సిలువని అంత విలు గొప్పగా మనం చూస్తున్నాం. కానీ ఒకప్పటి ప్రజలకు సిలువను విలువైందిగా జ్ఞాపకం చేసుకోవడానికి, విలువైన వాటితో దాన్ని పెట్టడానికి అసలు ఇష్టపడేవారు కాదండి. తృణీకరించబడిన వాడు, శాపగ్రస్తుడు, నీచుడు అనుభవించే ఒక భయంకరమైనటువంటి శిక్షది రోమా గవర్నమెంట్ కాలంలో. దానిని అనుభవించడానికి తెగించాడు మన ప్రభువు. దయచేసి మాటలు వింటున్న యవ్వనస్తులకి, యవ్వనస్తురాలకి, విశ్వాసులైన నా తోటి సహోదరి సహోదరులందరికీ చెప్తున్నా, దయచేసి ఎప్పుడూ కూడా ఆ సిలువ విలువను తగ్గించొద్దండి. మీరు యేసుప్రభు వారు దాన్ని తాకేటప్పటికే సిలువ విలువ పెరిగింది. క్రాస్ అనేటటువంటి సింబల్ ఈ రోజు యేసుప్రభువారిని గుర్తు చేస్తుంది. మీరు ఎక్కడ చూడండి దాన్ని. కానీ ఒకప్పుడు దానికి ఆ విలువ లేదు, అది అసహ్యకరమైన ఒక శిక్ష. కానీ మన ప్రభు, పరిశుద్ధుడైన మన ప్రభు, పాపులలో చేరక ప్రత్యేకంగా బ్రతికిన నిష్కళంకుడు, నిర్దోషి అయిన వాడు, ఉన్నతమంగా బ్రతికిన వాడు ఆ సిలువను ఎక్కేసరికి నిజంగా ఈరోజు అది మనకెంత గొప్ప నిరీక్షణకు ఆధారమైందో చూడండి. అనుదినము నిరంతరము మనము మన శరీరాన్ని సిలువ వేసుకోవాల్సిన వారమే ఉన్నామని భక్తుడు సెలవిస్తున్నాడు. భక్తులు అలాగే బ్రతికారు. తమ జీవితాల్లో సిలువ వేసుకుంటూ ముందుకు వెళ్ళిపోయినట్లుగా చూస్తాం. అంటే అదేదో శరీరానికి మనం మేకులు కొట్టుకోమని కాదు అక్కడ. శరీరంలో ఉన్న ప్రతి ఆలోచనను, ప్రతి శరీరేచ్ఛను ప్రభువుకు లోబడినట్లుగా చెరపట్టి పాపమునకు దాసులు కాక క్రీస్తుకు దాసులుగా ఉండునట్లు రోమపత్రిక పన్నెండులో మొదటి అధ్యాయంలో చెప్పినట్లుగా సజీ సజీవయాగంగా శరీరాన్ని ఆయనకి సమర్పించగలిగేంత భక్తి జీవితం, ఆచరణలో చూపించేంత ఆరాధనా క్రమం, ఇదంతా మనకి రావాలి. ఇది రావడానికి ప్రభు ఎంత యాతన పెట్టబడ్డాడు చూడండి. ఆయనతో పాటు ఉన్న వాళ్ళకి ఎంత గుండె కోత వచ్చిందో ఒకసారి గమనించండి. ప్రభు తల్లి ఎంత గుండె కోత, చిన్న విషయం కాదు ఆమెకి, చిన్న విషయం కాదు. ఎందుకంటే చిన్నతనంలో లూకా సువార్తలో మీరు చూస్తే ఆమె ఎదుర్కొంటున్న ప్రతి సందర్భం నిజంగా ఆమెకు గుండె కోత లాంటిదే. యేసుప్రభు వారు మూడు రోజుల దిన ప్రయాణం అంతా ఆ పండక్కి వెళ్ళినప్పుడు, ఆ పస్కా పండక్కి వెళ్ళినప్పుడు, యాక్చువల్గా యూదులు సంవత్సరానికి మూడు సార్లు యెరూషలేముకి వెళ్ళి పండగ ఆచరించాల్సిన వాళ్ళే ఉన్నారు. కానీ వాళ్ళలో చాలా మంది బేదలు ఉంటారు, అన్నీ సమర్పించలేరు, అంత ప్రయాణాలు చేయలేరు, అంత ఖర్చు పెట్టుకోలేరు. కాబట్టి వాళ్ళు నియమించుకున్న దాని ప్రకారంగా ఒక్కసారి మేము పండగకి వెళ్తామని అనుకుంటే వాళ్ళు అలా వెళ్ళేవారు. అనుకున్న దాని ప్రకారంగా, మాట ఇచ్చిన దాని ప్రకారంగా చేసేవారు. అలాగే పండక్కి వెళ్ళినప్పుడు వీళ్ళు ఎలాగూ బీదవాళ్ళు, మనకు వాళ్ళు బీదవాళ్ళని ఎలా అర్థమవుతుందంటే ఆయన ఎనిమిది ఎనిమిదవ దినాన సున్నతి జరిగించినప్పుడు ఆయన కొరకు అర్పించిన అర్పణను బట్టి, యేసుక్రీస్తు ప్రభువారి కొరకు అర్పించినటువంటి అర్పణను బట్టి ఆయన కుటుంబ పరిస్థితి ఏంటో మనకు అర్థమవుతుంది. అలాంటి కుటుంబంలో పెరిగాడండి, అలాంటి కుటుంబంలో పెరిగాడు, తల్లిదండ్రులకు లోబడి ఉన్నాడండి. ఎక్కడా ఆయన తల్లిదండ్రులు విడిచిపెట్టి వెళ్ళిపోయినట్టుగా మనం చూడం. చాలా మంది అంటారు యేసుక్రీస్తు పన్నెండో సంవత్సరం తర్వాత నుంచి ఎక్కడికి వెళ్ళిపోయాడు, బైబిల్లో రాయబడలేదు, వేరే దేశం వెళ్ళిపోయాడు, ఇండియాకి వచ్చేసాడు, కాశ్మీర్కి వచ్చేసాడు, ఏయో నేర్చేసుకున్నాడని ఎవరి బుర్రలో తోచింది వాళ్ళ బుర్రలోకి వచ్చింది దాన్ని బట్టి మట్టి బుర్రలోంచి వచ్చింది రాసేస్తారు. కానీ ఆయన ధర్మశాస్త్రానికి లోబడ్డాడు. యేసుక్రీస్తు జీవితం మనకి ఎంత మాదిరి అంటే ప్రతి దశలోనూ ప్రతి యవ్వనస్తుడు ఆయన్ని ఫాలో అయ్యేంత గొప్ప జీవితాన్ని ఆయన చూపించాడు. తల్లికి తండ్రికి లోబడ్డాడు. నజరేతు అంటే తిరస్కరించబడిన ఒక పట్టణం, నజరేతులో నుంచి మంచిదేదైనా రాగలదా అని పలికి పలకబడినటువంటి పట్టణం. ఒకనాడు పిలాతు ఆయన్ని ఆయన శిలువ మీద పెట్టినప్పుడు కూడా ఆయనకి వేసినటువంటి ట్యాగ్ మీకు గుర్తుందా? జీసస్ నజరేనస్ రెక్స్ ఇడారియం అంటే ఆ వచనాలు, ఆ పదాల యొక్క సారం ఏంటంటే నజరే నజరేయుడగు యేసు, యూదుల రాజైన నజరేయుడగు యేసు. యాక్చువల్గా రాజు అని పిలువబడినప్పుడే కలవరాలు మొదలవుతున్నాయి, అది మనకు తెలుసు. యేసు రాజు అనే ఒక పదాన్ని ఎత్తి మాట్లాడుతున్నప్పుడే కిందోళ్ళు ఎవ్వరు సహించలేకపోయారు. అందుకే ఆయన రాజుగా ఆ శిలువనెక్కాడు అనే వార్తను జీర్ణించుకోవడానికి వాళ్ళకి కష్టమైపోయింది. అంటే తృణీకరించబడిన ఒక గ్రామంలోంచి, తృణీకరించబడిన ఒక ప్రాంతంలోంచి బయటకు వచ్చినటువంటి ఒక అబ్బాయి తల్లిదండ్రులకు లోబడ్డాడు, పేదవారి ఇంట పెరిగాడు. ఆ పేదవారి ఇంట్లో పెరిగిన వాతావరణం ఎలా ఉంటుందో మీకు తెలుసు. రోజులు గడుస్తున్న కొద్దీ, పరిస్థితులు మారిపోతున్న కొద్దీ చుట్టూ ఉన్న వాళ్ళ ఆలోచన క్రమం కూడా మారిపోయింది. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయంలో యేసు వారిని చూడడానికి తల్లి వచ్చిందట. జనసమూహం అంతా ఎక్కువగా ఉండబట్టి దూరంగా ఆగిపోయిందట, రాలేకపోయిందట. మరొక చోట ఉంటుంది, ఆ తల్లి వీనికి పిచ్చి పట్టింది అన్నట్లుగా మాట్లాడడం మనం చూస్తాం. అరే రే, ఏంటి అసలు ఈవిడ ఇలా మాట్లాడిందని మనకు ఒకసారి బాధ అనిపిస్తూ ఉంటుంది.
అంటే పరిస్థితులు మారే కొద్దీ మనస్తత్వాలు మారుతాయి అనే దానికి మనకి ఇది ఒక ఉదాహరణ. అంటే తన గుండెల్లోకి వెళ్ళబోయే, తన లోనకి గుచ్చుకుని వెళ్ళబోయే ఖడ్గము యొక్క లోతు ఎంత భయంకరమైందో అప్పటికింకా పూర్తిగా తెలియలేదేమో మరియమ్మ గారికి. చిన్నప్పటి నుంచే అది ఎదుర్కొంటుంది, కానీ ఆ బాధ తీవ్రత ఇంకా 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 పెరిగిపోతూ ఉంది ప్రియులారా. ఆ తర్వాత అదే తల్లి యేసువారిని సరిగ్గా అర్థం చేసుకోవడం, తన యొక్క పరిచర్యలో ఉన్న లోతును గమనించటం, ఇదంతా మనం చూస్తాం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్న విశేషమైన లక్షణం ఏంటో ఒకటి చెప్తానండి నేను. ఆయన చెప్పిందే చేస్తాడు, చేసిందే చెప్తాడు. ఆయన విశేషమైన గొప్ప క్యారెక్టర్ కలిగిన వాడు. అంటే ఆయన ఏదో నాలుగు మాటలు చెప్పేసి వెళ్ళిపోవడానికి రాలేదు, మార్గదర్శకత్వం చూపించాడు. ఎందుకంటే తల్లిదండ్రుల పట్ల ఆయనకున్న అభిప్రాయం మనకు తెలియాలంటే లూకా సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. ఆయన ఈ మాటలు చెప్పుచుండగా ఆ సమూహంలో ఉన్న ఒక స్త్రీ ఆయన్ని చూచి, నిన్ను మోసిన గర్భము నీవు కుడిచిన స్తనములు ధన్యములైనవని కేకలు వేసి చెప్పగా, తన తల్లి గురించి మాట్లాడుతుంది ఇక్కడ. ధన్యమైపోయాయ్యా అని కేకలు వేసి చెప్తే ఆయన అంటున్నారట, అవును కానీ దేవుని వాక్యము విని దాన్ని గైకొని వారు మరీ ధన్యులని చెప్పాడట. అంటే తన తల్లి గురించి మాట్లాడుతుంటే ఆయన ఎంత విశేషమైన స్పందన చూపించాడో చూడండి. నిజమేనమ్మా, అది కరెక్టే, నువ్వు చెప్పింది కరెక్టే, కానీ కానీ దేవుని వాక్యాన్ని విని దాని ప్రకారంగా గైకొనే వాళ్ళు మరీ ధన్యులు. మార్కు సువార్తలో ఒక చక్కటి సందర్భం వచ్చిందండి. ఆయన దగ్గరికి ఒక ఒక క్వశ్చన్ వచ్చిందనమాట. ఒక సందర్భంలో ఆయన మాట్లాడాల్సిన పరిస్థితి, వాళ్ళు చేస్తున్న పద్ధతి ఒకటి, ఈయన మాట్లాడాల్సిన పరిస్థితి ఒకటి. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నది దేవునికి దూరంగా జరిగిపోయేటటువంటి పరిస్థితి. మార్కు సువార్త ఏడో అధ్యాయంలో మీరు వేషధారులైన పరిసయ్యుల శాస్త్రుల గురించి మాట్లాడుతూ ఏడు ఎనిమిది వచనాల కిందకు చూస్తే, నీ తల్లిదండ్రులను ఘనపరచవలనని పద పదవచనం చదువుతున్నాను నేను. తండ్రినైనా తల్లినైనా దూషించవానికి మరణశిక్ష విధింపవలనని మోషే చెప్పాను కదా, అయినను మీరు ఏమని ఏం చేస్తున్నారు? ఒకడు తన తండ్రినైనా తల్లినైనా చూచి నా వల్ల నీకు ప్రయోజనకరమగునది ఏదో అది కొర్బాను. ఏదండి తల్లికి తండ్రికి ప్రయోజనం ఏదే ఆ వయసులో? కడుపు నిండా తిండి పెట్టాలి, మందులు అలాంటివి ఇవ్వాలి, నోటికి తినాలనిపించిన ఇంపైన వాళ్ళకి ఇవ్వాలి పాపం, లేదా వాళ్ళతో సమయం గడపాలి, వాళ్ళకి మేలుకరమైంది ఉపయోగకరమైంది ఇవ్వాలి. అదంతా వదిలేసి నేను నీకు ఇస్తాను సరే, ఇవ్వాలనుకున్నది ఏదో దేవార్పితం, కొర్బాను దేవార్పితం, ఒక ప్రాసెస్ పెట్టేశారు. అంటే తల్లి తండ్రిని చూడకపోయినా పర్లేదు, ఇది ఇది ఒక ఒక పారంపర్యాచంగా వెళ్ళిపోతుంది. ఒక పారంపర్యాచారంగా వెళ్ళిపోతున్న క్రమంలో యేసుప్రభువారు దాన్ని ఖండించారు. తల్లిని తండ్రిని చూడండి, వాళ్ళని ఆదుకోండి, వాళ్ళని పరామర్శించండి, మీకు కన్సర్న్ ఉండాలి వాళ్ళ పట్ల, అది మీకు ఒక రెస్పాన్సిబిలిటీ అనే విషయాన్ని ప్రకటించాడు. ప్రకటించడం మాత్రమే కాదు, మనం చూసాం యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో తనకెంతో ఇష్టుడైన నమ్మకాన్ని సంపాదించుకున్న యోహాను లాంటి ప్రియ శిష్యుడికి తల్లిని అప్పగించాడు.
కాబట్టి ఈ ముగ్గురు సంభాషణ అంటే సారీ ఈ ముగ్గురుతో ఈ ముగ్గురు వ్యక్తులు మనకు కనిపిస్తున్నారు కదా ఈ ఒక్క మాటలో, ఒక్క మాటలో ముగ్గురు వ్యక్తులు. తల్లిని పిలిచాడు, కుమారుణ్ణి అప్పగించాడు. కుమారుణ్ణి పిలిచాడు, తల్లిని అప్పగించాడు. ఎందుకంటే తను వెళ్ళిపోయిన తర్వాత భౌతికంగా తను దూరంగా వెళ్ళిపోతే తల్లికి తీర్చాల్సిన భౌతిక అవసరాలు ఉంటాయి కదా, మరి ఆ అవసరాలు నిర్లక్ష్యం చేయకూడదు. కొడుకుగా తను సంపూర్ణంగా గెలిచి చూపించాడండి. అసలు తల్లిగా ఆమె ఎంత మురిసిపోయి ఉంటుందో కదా. ఒకనాడు ఆయన్ని సరిగ్గా అర్థం చేసుకోలేదు మరియా, కానీ ఒకనాడు మేడగదిలో మిగతా శిష్యులందరితో పాటు తాను కూడా వినమ్రతతో విధేయతతో ఆ రాజ్య వ్యాప్తిలో తండ్రి చిత్తం కోసం తల వంచి నిలబడింది చూసారా, మహాసాత్వి. అద్భుతమైన సాక్షి మేఘాలండి ఇవన్నీ, మనకు మాదిరి ఉంచిపోయే సాక్షులండి వీళ్ళందరూ. వీళ్ళందరూ మనకు నేర్పిస్తున్న మాటలు. యేసుప్రభువారు మనకు చూపిన మాదిరి ఏంటది? నీ తల్లిని నీ తండ్రిని నువ్వు సన్మానించాలి, అది ఎప్పుడు జరగాల్సిందే. నీ పరిస్థితులు ఎలా ఉన్నా వాళ్ళని ప్రేమించటంలో ఎప్పుడు కూడా వెనకాడొద్దు. కేవలం మైక్ ముందు చెప్పడానికి ఈ మాటలు కాదు ప్రియులారా. ఏదో నాకు అవకాశం వచ్చింది కాబట్టి సిలువలో పలికిన మాటలు చెప్పేద్దాం, నా పని అయిపోయింది, నాకు మంచి క్లాప్స్ వస్తాయి, అందరూ నన్ను మెచ్చుకుంటారని అనుకోకండి దయచేసి ప్లీజ్. మీ తల్లిదండ్రుల పట్ల మీ వైఖరి ఎలా ఉందో చూడండి. యేసుక్రీస్తు ప్రభువారు అదే మనకు చెప్తున్నాడు. He's the real master, he's the real leader, he's the real son. నిజమైన అబ్బాయి, నిజమైన కొడుకు ఎలా ఉండాలో ప్రతి దశలో, చిన్నప్పటి నుంచి పేద కుటుంబం, అణిగిమణిగి ఉన్నాడు. నజరేతులో వాళ్ళ నాన్నగారు యోసేపు గారు చనిపోయిన తర్వాత ఒకవేళ ఆ వడ్రంగి షాపుని ఈయనే చూసుకుని ఉంటాడు, ఆ వడ్రంగి పనిని ఆయనే కొనసాగించి ఉంటాడు. ఆ తర్వాత ప్రభు చిత్తాన్ని బట్టి తన ముప్పై ఏళ్ళు నిండిన తర్వాత పరిచర్యలో సంపూర్ణంగా ముందుకెళ్ళిపోయాడు. ఆ తర్వాత తన తల్లిని కూడా కోల్పోవడానికి ఇష్టపడలేదు. ఇంకా సంతోషపడే విషయం చెప్పనా, ఒకప్పుడు ఆయన మరణాన్ని కోరుకున్న ఆయన సహోదరులే, ఆయన తమ్ముళ్లే తిరిగి మళ్ళీ ఆయన పంచం చేరారు. ఆయన మరణించిన తర్వాత ఆయన కొరకు అపోస్తలులాగా నిలబడి ప్రాణమే ఇచ్చేశారు. కాబట్టి సంపూర్ణంగా తన కుటుంబాన్ని నిలబెట్టుకోవడంలో, నీతిమత్వంతో నింపడంలో, దాన్ని దేవుని కొరకు నిలబెట్టుకోవడంలో యేసుక్రీస్తు సక్సెస్ అయ్యాడు. మరి దేవుని మాటలు చెప్తున్న మీరు నేను సక్సెస్ అవ్వగలిగామా? ప్రభు సహాయం మనకు కావాలి. సిలువ మనకు ఆ బలాన్ని ఇస్తుంది, సిలువ ఆ శక్తినిస్తుంది, ఓర్పునిస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని జనాంగమా, ఆ విలువైన విషయంలో మనం ముందుకెళ్దాం. సిలువ అంటే ముఖ్యంగా ఈ సిలువ ధ్యానాల్లో మనకి ఎప్పుడు కూడా మనకు అర్థమవ్వాల్సింది ఏంటంటే, నేను ఎంత డౌన్గా ఉన్నాను, నా ప్రభు ఎంత ఎత్తులో ఉన్నాడు, నాకు ఎలా ఆయన చెయ్యిచ్చి నన్ను లేవదీశాడు. ఈ సిలువ మరణమే లేకపోతే నా బతుకేంటి? సిలువలో ఆయన అన్ని మాటలు పలికాడు. ప్రతి మాట వెనక ఆయన పరమార్థం ఏంటి? దేవుని చిత్తం జరిగించడం, తన ఘటాన్ని కాపాడుకోవడం, తనకిచ్చిన ప్రతి బాధ్యతను నిర్వర్తించడం కదా.
ఇదంతా దైవికమైన అద్భుతమైన సంకల్పంలో భాగమండి. దేవుడు కూడా తన విలువైన అద్భుతమైన సంకల్పాన్ని అదే రీతిగా తెలియజేశాడు. ఒక అద్భుతమైన పాత పాట ఉంటుంది, యెహోవా నా మొర లాలించెను, తన మహాదయను నన్ను గణించెను అని పలకబడిన మాటలో, ఆ పలికినటువంటి ఆ పాటలో ఒక విశేషమైన చరణం ఉంటుంది. ఆ చరణంలో ఉన్న భావాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. పాటలో ఒక చరణాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను ప్రియులారా. అగణ్య పాపినని త్రోయకా నన్ను గూర్చి తన సుతుని దాచకా, అగణ్య పాపినని త్రోయకా నన్ను గూర్చి తన సుతుని దాచకా, తెగించి మృతిక పగించి పాపపు, తెగించి మృతిక పగించి పాపపు, తుదల్ మొదల్ నరికి దరికి చేర్చెను యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నను గణించెను. పాపాన్ని నరకటానికి, పాపాన్ని సమాధి చేయటానికి, పాపంపై విజయం సాధించటానికి, మనందరికీ విజయోత్సవంతో మనందరూ ఊరేగడానికి గుర్తుగా నిలిచింది సిలువ. దయచేసి ఆ సిలువ విలువను మీరేదో ఉంగరాల్లో పెట్టుకొని, డీపీలో పెట్టుకొని, ప్రొఫైల్స్లో పెట్టుకొని, బండిల మీద వేసుకొని అంత అక్కడితో ఆపేయొద్దు ప్రియులారా. దాన్ని చిన్నతనంగా భావించొద్దు. అది ఎంత విశేషమైందో ప్రపంచానికి తెలియచేయండి మీ క్రియలలో, మీ మాటల్లో. దయచేసి సిలువ మీద పలికిన ఏడు మాటలలో ఉన్నటువంటి ఈ మాటలకు విలువ ఇంకా మీరు గ్రహించాలని నేను ఆశిస్తున్నా. మాటలు ముగిస్తున్నా. ఇంకా ఉన్నాయి కదా మిగతా మాటలు. చాలామంది అడుగుతున్నారు, అక్క మాకు ఫోర్త్ మాట వచ్చింది, ఈసారి ఛాన్స్ వచ్చింది, నాకు ఫిఫ్త్ వచ్చింది, నాకు సిక్స్త్ వచ్చింది, అక్క నాకు సెవెంత్ వచ్చింది, మరి మీకేం వచ్చిందో. అయితే ఖచ్చితంగా ఈ రెండు రోజుల్లోనే నేను తప్పకుండా అవి పోస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాను. యాక్చువల్గా నేను చికెన్ పాక్స్ వచ్చింది నాకు ప్రస్తుతానికి ఫిఫ్టీన్ డేస్, ఇవాళ ఫిఫ్టీన్త్ డే. దేవుని కృపను బట్టి నేను రికవర్ అయ్యాను, చాలా వరకు జ్వరం అది తగ్గింది, బయటపడ్డాను. కానీ దేవుని మహాకృప వల్ల ఈరోజు మీ ముందు సజీవురాలుగా, ఆరోగ్యవంతురాలుగా ఉండడానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మరొకసారి నేను దేవుని స్తుతిస్తున్నాను. ఓపిక ఉన్నంత వరకు ప్రభువులో ఇలా ముందుకెళ్లాలని ఆశపడుతూ ఉన్నాను. కొంచెం హెల్త్ సహకరించట్లేదు, కానీ త్వరలోనే ఈ వీడియోస్ అన్నీ మీ ముందుకు తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తాను. చాలా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయండి, చాలా ఇబ్బందులు ఉన్నాయి. కొంచెం అంటే టెక్నికల్గా అన్నీ సమకూర్చుకోవాల్సిన అవసరత చాలా ఉంది. ప్రార్థన చేయండి. ప్రభు చిత్తమైతే మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. దేవుని మహాకృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. Thank you. God bless you.